Vizianagaram జిల్లాలో వినాయకుడి వృత్తాంతం తెలియచేసేలా యూత్ ఆధ్వర్యంలో వినూత్నంగా వినాయక మండపాన్ని ఏర్పాటు చేశారు. భక్తులకు కనువిందు చేసేలా వివిధ ఘట్టాల ద్వారా లంబోదరుడి కథను భక్తుల కనులకు సాక్షాత్కరింపజేసే ప్రయత్నం చేశారు. దీంతో ఆ ఘట్టాన్ని చూసేందుకు పట్టణంతో పాటు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులు అక్కడ క్యూ కడుతున్నారు. ఆ మండపం వద్ద ఉన్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
ఎంతో చారిత్రక నేపథ్యం కలిగినటువంటి విజయనగరం జిల్లాలో ఆధ్యాత్మిక నేపథ్యం కూడా వెలువరుస్తుందని చెప్పాలి. ప్రధానంగా చూసుకుంటే విజయనగరం జిల్లాలో వివిధ ఆకృతులతో గణనాథులైతే కొలువు తీరాయి. ఇందులో భాగంగా పట్టణంలో ఉన్నటువంటి కొత్త అగ్రహారం యూత్ వినూత్న రీతిలో వినాయకుడు వృత్తాంతాన్ని చెప్పే విధంగా డిస్ప్లే చేసే విధంగా ఇక్కడ కొన్ని వినాయకుల ఘట్టాలను అయితే పెట్టారు. కైలాసం పార్వతీదేవి నలుగు పిండితో బొమ్మను తయారు చేసి పెట్టడం, అలాగే ఆ శివుడు ఏదైతే వినాయకుని శిరస్సు ఖండించటం, ఇట్లాంటివన్నీ డిస్ప్లే చేశారు. అయితే భవిష్యత్తులో ఫ్యూచర్ జనరేషన్ కోసం, అంటే భవిష్యత్తులో ఈ దీని తాలూకు విశిష్టతను తెలుసుకునేందుకు ఈ విధంగా పట్టణంలో ఇలా పెట్టడం అనేది ఇప్పుడు ప్రస్తుతం చర్చాంశనీయమైంది. ప్రస్తుతం భవిష్యత్తులో పిల్లలకు వినాయకుడి చరిత్ర వృత్తాంతాన్ని తెలిపే విధంగా పెట్టడం, అలాగే భాద్రశుద్ధ చవితి నాడు సర్వలోకస్తులు విఘ్నేశ్వరుని కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైన పిండి వంటలు సమర్పించటం వంటి సాంప్రదాయమైనటువంటి విధంగా కొలువు తీరే విధంగా ప్రతి ఒక్క ఘట్టాన్ని కూలాంశంగా ఉండేందుకు ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడైతే కొలువు తీరినటువంటి పరిస్థితి. అయితే మనం చూస్తున్నాం ఇక్కడ భక్తులు కూడా అదే విధంగా వినాయకుడిని దర్శించేందుకు బారులు తీరుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఇక్కడ విజయనగరం పట్టణంలో చాలా వరకు ఈ ప్రతి ఏటా కూడా ఇట్లాంటివి నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ ఈ విధంగా డిస్ప్లే చేసి వినాయకుడు వృత్తాంతం తెలిపే వివిధ ఘట్టాలను భక్తులకు కళ్ళకు కట్టేటట్లు పరశురాముడు కావచ్చు, విఘ్నేశ్వరుడు పురాణాల ప్రకారం ఒకరోజు కైలాసంలో పరమశివుడు ధ్యానంలో ఉండగా వినాయకుడు కైలాస ముఖద్వారం వద్ద కాపలాగా ఉంటాడు. ఆ సమయంలో శివపార్వతులు భక్తుడైన పరశురాముడు మహాశివుని దర్శనార్థం కైలాసానికి వస్తాడు. ముఖద్వారం పరశురాముని లోనికి ప్రవేశించకుండా అడ్డుకుని గణేషుని గుర్తించలేని పరశురాముడు ఆగ్రహించి తన ఆయుధమైన పరశుని వినాయకుని మీదకి విసరగా ఒక దంతం విరుగుతున్న ఘట్టాన్ని కూడా ఇక్కడ చూస్తున్నాము. మరోవైపు ముల్లోకాలను పుణ్య జలాల్లో తీర్థ స్నానములు ఆచరించి ఎవరైతే ముందుగా వస్తారో, తల్లిదండ్రుల దగ్గరికి ముందుకు వస్తారో వాళ్ళకే విఘ్న ఆధిపత్యం లభిస్తుందని చెప్పేసి శివుడు పార్వతులు చెప్పడం, విఘ్నేశ్వరుడు తన తల్లిదండ్రులు శివపార్వతుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయటం వంటి డిస్ప్లే పిల్లలకు ఆకర్షణీయంగా ఇక్కడ అయితే అవుతుంది. మరోవైపు ఈ ఘట్టాన్ని దర్శించేందుకు భక్తులైతే బారులు తీరుతున్నటువంటి పరిస్థితి. ఏదైనా ఈ చారిత్ర ఏదైతే ఈ ఆధ్యాత్మిక చింతన భవిష్యత్తులో తరాలకు అర్థమయ్యే విధంగా ఇక్కడ డిస్ప్లే చేయడం అందరినీ ఆకట్టుకుంటుంది. మరోవైపు వినాయకుడు చుట్టూ శివపార్వతుల చుట్టూ వినాయకుడు తిరిగే ఈ డిస్ప్లే అయితే చూడటానికైతే చాలా వరకు పిల్లల ఆసక్తిని అయితే చూపుతున్నారు. అయితే ప్రతి ఏటా కూడా ఇక్కడ ఈ నిర్వహిస్తున్నటువంటి వివిధ విధంగా పెట్టడం, అలాగే ఇక్కడ వ్యాస మహర్షి వేదవ్యాసుడి ద్వారా చెప్పబడింది, వ్యాసుడు పురాణ పారాయణం చేస్తున్నటువంటి ఘట్టాలను వినాయకుడి వృత్తాంతం పూర్తి స్థాయిలో ఇక్కడ అందరికీ అర్థమయ్యే విధంగా డిస్ప్లే చేయటం చాలా వరకు కనువిందు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ అందరికీ కూడా ఏదైతే ఆ వినాయకుడు దర్శించేందుకు వీలుగా అన్ని చర్యలు అయితే తీసుకుంటున్నారు. ప్రతి ఏటా కూడా ఏ విధంగా నిర్వహిస్తారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఏదైతే ఈ మండపాన్ని నిర్వాహకులు అయితే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ప్రతి ఏటా కూడా ఇక్కడ ఏ విధంగా వినాయకుడు తెస్తారు? ఈ సంవత్సరం ఈ కాన్సెప్ట్ని ఏ విధంగా ఎంచుకున్నారు? ఎట్లా ఉంది ఇంట్రెస్ట్?
గత 2 జనరేషన్స్ బట్టే అవుతుందండి ఇది. మనకి సీనియర్స్ ఇంతకుముందు వినాయకుని పెట్టేవారు. ఆ తర్వాత 15 సంవత్సరాల నుంచి మేము పెట్టడం జరుగుతుంది వాళ్ళ జూనియర్స్ గాను. గత 3 సంవత్సరాల నుంచి ఒక వినూత్నంగా మేము ప్లాన్ చేస్తున్నాం అనమాట, థీమ్ అది కూడాను. సార్ ఈసారి ఏంటంటే కొంచెం నెక్స్ట్ ఈ ప్రజెంట్ జనరేషన్కి వినాయకుడి చరిత్ర కొన్ని ఘట్టాలైనా తెలియాలి, వాళ్ళకి మెయిన్ స్టోరీ తెలియాలి అని చెప్పేసి వాళ్ళకి తెలియాలని మెయిన్ ఉద్దేశంతో ఎలా అయినా ఇది ప్లాన్ చేయాలనుకుని ఒక 2-3 నెలల నుంచి ప్లాన్ చేయడం జరిగింది. గత 45 రోజుల నుంచి దీని మీద చాలా వర్క్ చేశారు చాలామంది కూడా. ఒక 100 మంది వరకు అన్ని విషయాల్లోని బొమ్మలు తయారు చేయడం అయితే ఏం కానీ, సెట్ కానీ, ఇంటీరియర్ డెకరేషన్ ప్రతిదీ కూడాను చాలామంది దీని మీద పనిచేశారు. ఫైనల్గా అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. అందరూ మెచ్చుకుంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వేరే వేరే ప్రాంతాల నుంచి వస్తున్నారు.
అంటే ఇక్కడ ఇది ఏర్పాటు చేయడానికి మీకు ఎన్ని రోజులు పట్టింది? పిల్లల భవిష్యత్ తరానికి ఇది ఒక ఆదర్శం నిలవాలి. రెండోది, ఇప్పుడు భక్తులు కూడా ఎట్లా అనుకుంటున్నారు ఏంటి?
మెయిన్ ఘట్టాలు ఏంటో అందరికీ తెలియని ఒక మెయిన్ ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. అలాగే దాని ప్రతిదానికి ఒక స్టోరీ కింద ఒక బోర్డు పెట్టి దాంట్లో దానికి సంబంధించిన మ్యాటర్ రాసి అది అందరు చదువుకునేలాగా దాని గురించి అర్థమయ్యేలా పెట్టడం జరిగింది. అలాగే అందరూ పిల్లలు వస్తున్నారు, పెద్దవాళ్ళు వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. చాలా బాగా రీచ్ అయింది అందరికీ కూడా. మొత్తం 9 రోజులండి. 9 రాత్రుల నుంచి 10వ రోజు అనపడం జరుగుతుంది.
మొత్తం మీద విజయనగరం పట్టణంలో ఈ కని విని ఎరుగని విధంగా ఒక వినూత్నమైన అటువంటి రీతిలో ఇక్కడ ఈ వినాయక మండపాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్తు తరాలకు వినాయకుడి చరిత్ర తెలుసుకుని, ఎందుకంటే భవిష్యత్తులో వినాయకుడి చరిత్ర తెలుసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది, అంటే ఆధ్యాత్మికంగా కొద్ది వరకు వెనుకబడి ఉన్నారనే ఉద్దేశంతోనే ఈ విధంగా పెట్టేయమని చెప్పేసి ఇక్కడ కొత్త అగ్రహారం యూత్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, Vizianagaram జిల్లా.